పోలవరం నిర్వాసితులకు రాష్ట్ర ప్రభుత్వం తాజాగా తీపి కబురు చెప్పింది. ప్రధానంగా పోలవరం తొలి దశలో నిర్వాసితుల కాలనీల పూర్తి చెయ్యాలి అంటూ తీవ్ర కసరత్తు అయితే చేస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులను అన్ని విధాలా ఆదుకోవడానికి ప్రభుత్వం సమాయత్తమైంది. ప్రధానంగా హెడ్ వర్క్ నిర్మాణాలకు సమాంతరంగా పునరావాస కాలనీల నిర్మాణం కూడా చేపట్టి ఆరు నెలల్లో పూర్తి చేయాలి అనేది ఒక లక్ష్యంగా పెట్టుకుంది. ఆ దిశగానే వడివడిగా అడుగులు కూడా పడుతున్నాయి. చింతూరు, కేఆర్పురం ఐటీడీఏల పరిధిలో సహాయ పునరావాస అంటే are and are package ముసాయిదాకు రూపకల్పన చేస్తుంది. వేగంగా పనులు జరగని చోట్ల కాంట్రాక్టులు రద్దు చేస్తుంది. కొత్త కాంట్రాక్టర్ల కోసం టెండర్లు పిలిచేందుకు సిద్ధమైంది. ఇటీవల పోలవరం ప్రాజెక్టులో క్షేత్రస్థాయిలో పర్యటించిన సీఎం Chandrababu ప్రాజెక్టు పూర్తయ్యేలోపు నిర్వాసితులకు పూర్తి స్థాయి సహాయ పునరావాసం అందిస్తామని కూడా ప్రకటించారు. ప్రాజెక్టు తొలి దశలో మొత్తం ముప్పై ఎనిమిది వేల అరవై కుటుంబాలకు పునరావాసం కల్పించాలి. ఈ పనులను పరుగులు తీయించడానికి తొలి దశ పనులను ఏబి కేటగిరీలు వర్గీకరించారు. ఫేజ్ వన్ ఏలో ఇరవై వేల తొమ్మిది వందల నలభై ఆరు కుటుంబాలు ఉన్నాయి. వారి కోసం ఏలూరు అల్లూరి సీతారామరాజు జిల్లాలో డెబ్బై ఐదు కాలనీల నిర్మాణం చేపట్టారు. ఇప్పటివరకు ఇరవై ఆరు పూర్తయ్యాయి. పద్నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది కుటుంబాలను అక్కడికి తరలించబోతున్నారు, తరలించేశారు. నలభై తొమ్మిది నిర్మాణంలో ఉన్నాయి. ఇంకా ఆరు వేల ఐదు వందల యాభై ఏడు కుటుంబాలు తరలించాల్సిన అవసరం అయితే ఉంది. మొత్తానికి పునరావాసం విషయంలో ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఆరు నెలల్లోనే పూర్తి చేసే లక్ష్యం అయితే పెట్టుకుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.